హలో ఫ్రెండ్స్, ఇప్పటికి చాలాసార్లు palak paneer తినుంటారు కదా. The best palak పన్నీర్ని ఎటువంటి పోషక విలువలు పోకుండా తినాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నదే బెస్ట్ వే అని చెప్పుకోవాలి. మరైతే రండి, పోషకాలు పోకుండా ఎలా చేసుకోవాలో చిటికలా చూసేద్దాం. ఫస్ట్ ఒక 5 పాలకూర కట్టలు తీసుకున్నాను. మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వెంటనే పాలకూరని తడి లేని డబ్బాలో కనుక పెట్టుకున్నట్టయితే ఒక 10 రోజుల పాటు కూడా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. నెక్స్ట్ వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి పాలకూర కట్టలను వేసి ఒక 15 నిమిషాల పాటు ఉంచి బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా అంటే ఒక 2 కప్పులు నీళ్లు వేసి బాయిల్ అవుతున్నప్పుడు క్లీన్ చేసిన పాలకూరని వేసి ఒక నిమిషం పాటు ఇలా కుతకుతలు వచ్చే వరకు బాయిల్ చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పాలకూరని బయటికి తీసి చల్లారనించుకోవాలి. చాలామంది ఈ టైంలో పాలకూర గ్రీన్గా ఉండాలని చెప్పి కూల్ వాటర్ వేస్తూ ఉంటారు, కానీ అలా చేయొద్దు, ప్రోటీన్ వాష్ అయిపోతుంది. మీకు కావాలంటే గ్రైండింగ్ చేసినప్పుడు కొద్దిగా కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసి గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ బ్లాంచ్ చేసిన నీళ్లు పారేయకుండా ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకుని చల్లారించుకోండి. వాటిని ఏం చేయాలో తర్వాత చెప్తాను. నెక్స్ట్ palak paneer చేయడం కోసం ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్, కొద్దిగా బటర్ వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీకి ఎర్రకారం వేయము, అందుకని కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు ఈ టైంలోనే వేసేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసి 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల పాలక్ని గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో చల్లారిన పాలకూర, 2 స్పూన్స్ జీడిపప్పు, 2 పచ్చిమిరపకాయలు వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా కూల్ వాటర్ కూడా వేసుకుని, ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు వేసాను గ్రైండింగ్లోని, ఇది ఆప్షనల్. నా పచ్చిమిరపకాయలు అసలు కారం లేవు, అందుకని పచ్చిమిరపకాయలు కూడా గ్రైండింగ్లో వేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోకి 1 స్పూన్ ధనియాల పొడి, 3/4 స్పూన్ జీలకర్ర పొడి, 1/4 స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి కలిపి ఈ పొడాలు ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని గ్రైండ్ చేసుకున్న పాలక్ పేస్ట్ని వేసి 1 కప్ వాటర్ వేసుకుని కన్సిస్టెన్సీని ఇలా చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకుని 200 గ్రామ్స్ పన్నీర్ని క్యూబ్స్ కింద కట్ చేసి వేసి ఒకసారి కలుపుకుని సాల్ట్ టేస్ట్ చూసుకుని సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని వాటర్ కన్సిస్టెన్సీ కూడా మరి థిక్గా ఉన్నట్టయితే వాటర్ కూడా కొద్దిగా వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి మరో 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
3 నిమిషాల తర్వాత మూత తీసి 1 spoon fresh cream, 1 spoon crush చేసుకున్న కస్తూరి మేతి, హ్యాండ్ఫుల్గా కొత్తిమీర వేసి కలుపుకుని మూత పెట్టకుండా 2 నిమిషాలు బాయిల్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తే tasty and creamy palak paneer ready అయిపోతుంది. స్టార్టింగ్లో బ్లాంచ్ చేసిన వాటర్ పారేయొద్దని చెప్పాను కదా, ఆ వాటర్ తోటి ఇలా చూపిస్తున్న విధంగా చపాతీ పిండి కలిపేసుకోండి. టేస్ట్ అయితే ఏమి తేడా రాదు, చాలా సాఫ్ట్గా ఉంటాయి కూడాను చపాతీలు. ఇంకా ఏమైనా వాటర్ కనుక చపాతీలు చేసిన తర్వాత మిగిలితే కూరలో కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేస్తున్నప్పుడు వేసేసుకోండి, లేకపోతే రైస్ కుక్ చేసినప్పుడైనా సరే ఆ వాటర్ని యూజ్ చేసేసేయండి, కానీ పాడేయద్దు. ఆ వాటర్లోనే ప్రోటీన్ అంతా కూడా ఉంటుంది. ఏ ఫుడ్ అయినా ఇంట్లో అందరికీ నచ్చే విధంగా హెల్తీగా చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.